సింగిల్ గోల్డ్ ఉంటుంది అన్నట్టు, సింగిల్ గోల్డ్ జరి.
ఓహో!
దీంట్లో ఇది ఏమంటే వన్ మీటర్ ప్లస్ ఉంటుంది, వన్ టెన్ ఉంటుంది. ఇది హ్యాండ్స్, ఇది నెక్ అన్నట్టు.
ఓకే, బాగుంది మోడల్ కూడా.
వన్ స్టోన్తో వస్తుంది. Two twenty rupees, two two rupees start madam.
Two twenty rupees వస్తుంది.
రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది, టూ ట్వంటీ ఉంటుంది. కలర్ అనేది ఏంటంటే ఇలా ఇలా ప్యారెట్ గ్రీన్, మరూన్, రెడ్, రాణి, స్కై బ్లూ, ఆరెంజ్, అన్ని కలర్లు ఆల్ ఓవర్ కలర్స్.
అన్ని కలర్స్ ఉన్నాయి అవైలబుల్ గా.
వాళ్ళు ఎన్ని మేమైతే మేము ట్వెల్వ్ కలర్ చేస్తాం.
Okay, violet colour, గ్రీన్.
వాళ్ళు ఎన్ని కలర్లు చెప్పినా అన్ని కలర్లు మేము చేసి ఇవ్వగలుగుతాం.
Okay, ఒక సెట్ లో అయితే ట్వెల్వ్ వస్తాయండి.
ఆ ట్వెల్వ్ కలర్స్ మేము ఎగ్జాక్ట్ మేము అయితే చేస్తాం. వాళ్ళు ఎక్స్ట్రా కావాలంటే అవి కూడా చేసి ఇస్తాం. అట్లనే మా కలర్లే కావాలని లేదు.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ నుండి స్టార్ట్ ఈ మోడల్.
టూ ట్వంటీ చేశారు ఈ మోడల్.
ఓకే, ఇంకా
ఇంకో మోడల్ సింగిల్ సిల్వర్ గోల్డ్ అని ఉంటుంది. ఇలా జరీను థ్రెడ్ వర్క్ ఉంటుంది.
ఇది అటు పెట్టు.
అంటే డిజైన్లు ఇంకా మాట
ఒక నిమిషం. ఇది మల్టీ కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్, ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి. కాస్ట్ మాత్రం స్టార్టింగ్ టూ ట్వంటీ రూపీస్ నుండే ఉన్నాయి. కనిపిస్తుందా? ఎంత బాగుందో కదా చూడడానికి, బ్రైట్ కలర్. మీరు గోల్డ్, ప్లెయిన్ గోల్డ్ శారీ తీసుకున్నా సరే ఇలాంటి వాటిల్లో బ్లౌజెస్ లో ఏదైనా వేసుకోవచ్చు కాంబినేషన్. ఈ మధ్య కాంట్రాస్టే ట్రెండ్ నడుస్తుంది కదా.
ఇది కూడా సిల్వర్లో మొత్తం
సో సిల్వర్ జరీ చూడండి ఎంత బాగుంది. ఇందాక బ్లాక్ చూసాం కదా, ఇప్పుడు గ్రీన్ చూసాము, పింక్ కూడా చూస్తున్నాం మళ్ళీ. చూడండి డిజైన్స్ లో చేంజ్ వచ్చింది. ఇట్లా మ్యాంగో డిజైన్ వచ్చింది. దీనికి హ్యాండ్స్ ఎంత బాగుందో చూసారా? సేమ్ మగ్గం వర్క్ లానే ఉందండి ఇది అసలు చూడడానికి.
అట్లే ఉంటుంది.
కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే మేబీ నమ్మరు అనుకుంటా, సేమ్ అలానే ఉంది.
మేము ఇట్లా మళ్ళీ పేపర్ కూడా వేసి ఇస్తాం. మంచిగా పేపర్ నీట్గా మిషన్ వర్క్ రావాలంటే వాషబుల్ వేసి పేపర్ అవుతారు.
వాషబుల్, అవును, మిషన్ లో వేసినా ఇబ్బంది రాదు.
పేపర్ అయితే
చాలా బాగుంది. కస్టమర్స్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తారు అనుకుంటా కదా మీ షాప్ కి.
టూ ట్వంటీ two twenty
Just two twenty rupees ఇంత స్టోన్ వర్క్, మీకు మినిమం థ్రెడ్ వర్క్, మీకు ఏమన్నా కాస్ట్ మిగులుతుందో లేదో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే విత్ పీస్.
వాళ్ళకి తెలియాలి కదా అసలు మేము తెస్తాను నేను అంటాను. ఈ ఈ వర్క్ కోసం వాళ్ళకి మధ్యన పోని అవసరం లేదు. ఇక్కడ వచ్చి మంచిగా తీసుకోపోవచ్చు చాలా వరకు.
సో మీరు అంత దూరం చార్మినార్ వరకు వెళ్ళక్కర్లేదు, అంతే కదా. మాట్లాడితే ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు కూడా చార్మినార్లో ఇది చూసాను, బేగం బజార్లో అది చూసాను అంటున్నారు.
ఇట్లా కలర్లు ఎన్ని కలర్లు ఉంటాయి బండలకు.
చూడండి బండల్స్ బండల్స్ లో మీరు ఇట్లా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. హోల్సేల్ అండి, రీటైల్ లేదు. మరి టూ ట్వంటీ రూపీస్ కి రీటైల్ అంటే కష్టం కదా, అందుకని జస్ట్ ఈ బండిల్ తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గర ఇప్పటి నుండి సేల్ స్టార్ట్ చేయండి. చక్కగా మీరు టూ ట్వంటీ కాదు, మీ త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీరు ఎంతకైనా సేల్ చేసుకోవచ్చు.
ఇగో ఈ peacock design full full work అంటారు. అయితే ఫుల్ వర్క్ అంటే బ్యాక్ సైడ్ ఫుల్ ఇచ్చింది
ఓహో, ఓకే ఓకే, చాలా బాగుంది. పీకాక్ వర్క్ వచ్చింది చూసారా. బ్లౌజ్ అంతా మొత్తం, ఇంకా బ్యాక్ మొత్తం బ్లౌజ్ కొంచెం థిన్గా ఉండే వాళ్ళకైతే ఇది అంతా సరిపోతుంది ఇంకా మంచిగా కదా.
మొత్తం ఇది కట్ వర్క్ లెక్క అన్నట్టు.
కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్ చూడండి, నెక్ కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది అసలు.
అయితే ఇప్పుడు ఫుల్ వర్క్ ఇది.
వెరీ బ్యూటిఫుల్. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్.
అయితే మేము ఏంటంటే ఇప్పుడు నిన్న వచ్చిన నెక్స్ట్ మీరు వీడియో చేసేటప్పుడు మొత్తం డిజైన్లు ఇంకా అవైలబుల్ ఉంటాయి. ఇవాళ స్టాక్ దిగుతుంది మొత్తం మినిమం దగ్గర ఇప్పుడు నిన్న వచ్చిన వస్తాయి.
ఓకే, ఇవి రీసెంట్ గానే వచ్చాయి కదా, వస్తాయి అంతేనా?
రేపు ఆల్రెడీ ఉన్నది. డైలీ ఒక పదివేల పీసులు ఉంటాయి. వచ్చి మల్టీ థ్రెడ్ అన్నీ ఉంటాయి, అన్ని ఆల్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అబ్బో,
ఒక
స్టోన్ ముత్యాల వర్క్ కూడా వస్తాయండి. ఈ మధ్యన అందరూ ముత్యాల వర్క్ అవి అడుగుతున్నారు కదా.
రైట్ అవి మొగ్గం వరకు అవి కూడా కంప కంపల్సరీ ఉంటాయి. మొగ్గం వరకు ఆల్రెడీ మధ్యలో దొరుకుతుంది, మేము అంతకన్నా తక్కువ ఇస్తాం. వాళ్ళు వచ్చి విజిట్ చేసుకొని ఎన్ని డిజైన్లు అనేది మేము చూపిస్తాం. ఈ వీడియో మొత్తం చూపించకపోతే తెలియదు. రేపు వరకు మొత్తం స్టాక్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అవైలబుల్ వెయ్యి డిజైన్ ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే,
డైలీ పది డిజైన్ అప్లోడ్ చేస్తాం మేము.
డైలీ పది డిజైన్లు అయితే వాళ్ళు తెప్పిస్తారు. పదివేల పీసెస్ అయితే వస్తాయంటండి. సో కనిపిస్తుందా? ఇవి జస్ట్ శాంపిల్ కి చూపిస్తున్నారు మనకి.
శాంపుల్ చూపెట్టినాం.
శాంపిలే ఇన్ని ఉన్నాయి చూడండి, ఇంకా చాలా వస్తాయి బండిల్లో అంటున్నారు. సో మీరు అక్కడ ఎక్కడ వెతుక్కుని సూరత్ లో ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అందరినీ తీసుకుని ఇంత బండిల్స్ లక్షల్లో కొనే పని లేదు. మీరు ఎంతైనా సరే వాళ్ళు కొత్తగా షాప్ పెట్టుకునే వాళ్ళు వచ్చారనుకోండి మీ దగ్గరికి, వాళ్ళకి మీరు ఎంత స్టాక్ కావాలంటే తెప్పిస్తారా మీ షాప్ నుండి?
ఎనీ టైం రెడీ ఉంటుంది మా దగ్గర. ఖాళీ ఒక రోజు లేట్ అయ్యింది.
ఎనీ టైం తెప్పిస్తారు.
సూరత్ నుంచి హైదరాబాద్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ ఎత్తాం. ట్రాన్స్పోర్ట్ అంటే మేము ట్రాన్స్పోర్ట్ ఎత్తే కూడా ఐదు రోజులు అవుతుంది. అందుకే ఆ ఇబ్బంది కాకుండా మేము బస్సు ఎక్కుతాను. బస్సు ఎత్తే ఒక రోజు ఇక్కడికి వస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో.
అవునా? ఓకే.
ఆ షాప్కి వస్తూనే ఉంటుంది. వాళ్ళు
సో డ్యామేజ్ ఏదైనా వస్తే ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చు మళ్ళీ.
నేను పోకున్నా కూడా మాకు చేసేసి తీసుకోవచ్చు. మేము తీసుకున్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాం. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర మా దగ్గర ట్వంటీ థౌసండ్ బ్లౌజ్ కొన్నారు అనుకోండి చెల్లె, కొన్న బ్లౌజ్ చెప్పాను వాళ్ళు నేను రోజు ఉంచుకో పోలంటే వాళ్ళ అమౌంట్ మా దగ్గర ఉన్నంటే వాళ్ళ దగ్గర ఉన్నట్టే వచ్చి మళ్ళీ అమౌంట్ తీసుకోపోవచ్చు.
సో వావ్.
బేస్ ఎక్క పోకపోతే వాళ్ళు ఇచ్చేయచ్చు. వాళ్ళకు పెట్టుబడి లేని దందా అన్నట్టు బిజినెస్ ఉంటే అమ్ము, లేకపోతే మా డబ్బులు మాకు ఇచ్చే ఇచ్చే అంటే మేము వచ్చి బేస్ ఎక్క తీసుకోపోవచ్చు.
అదే కదా. సో చూస్తున్నారా, ఈ మధ్య ఫంక్షన్స్ ఎక్కడ చూసుకున్నా కానీ మనకి మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ ఇంట్లో పిల్లల ఫంక్షన్స్ ఏం జరిగినా కూడా మనం ఇలాంటి ప్యాటర్న్స్ తీసుకొని స్టిచ్ చేయించడం రొటీన్ అయిపోయింది. ఇంకా దానికి లేస్ అటాచ్ చేయడము, బ్లౌజెస్ చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకోవడము రొటీన్ అయిపోయింది కదా. సో నాకైతే ఇవి చాలా నచ్చేసాయి. రిటైల్ గా మీరు ఏ శారీ మోడల్ కావాలన్నా సరే వీటిలో తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రా మెటీరియల్ అనమాట. కనిపిస్తుందా ఎంత బాగుందో కదా. లావెండర్ ఈ మధ్యన చాలా చాలా పర్పుల్ కలర్ ట్రెండ్ నడుస్తుంది. ఇలాంటివి మీరు శారీగా కూడా తీసుకోవచ్చు. దీన్ని తీసుకుని మీరు శారీగా కూడా కట్టుకోవచ్చు. చాలా నచ్చింది నాకైతే. అండ్ ఇది మాత్రమే కాదు, ఇంకా దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇదిగో డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి ఆర్గాన్జా ప్యాటర్న్ లో. అండ్ టసర్ ఫ్యాబ్రిక్ ఉంది, షిఫాన్ ఉంది, ప్రతిదీ ఉంది. అసలు చూడడానికి చాలా స్మూత్ గా కూడా ఉంది. మీరు ఏదైనా ఫంక్షన్స్ ఇంట్లో జరుగుతుంటే డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి ఒకేసారి హోల్సేల్ లో కావాల్సినవన్నీ తీసుకెళ్ళిపోండి. ఎందుకనంటే హోల్సేల్ ఉంది, రిటైల్ కూడా ఉంది కాబట్టి మీకు ఎన్ని కావాలో అన్ని పట్టుకెళ్ళచ్చు అనమాట. సో చూడండి ఇక్కడ.